మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. మీ అందరికీ తెలుసు, మనలో బట్టలంటే చాలామందికి ఇష్టం. బట్టలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే యూత్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా నేను అందంగా తయారవ్వాలి, నేను అందంగా ఉండాలి, ప్రతి ఒక్కరిని కూడా అట్రాక్ట్ చేసుకోవాలని చెప్పేసి మన యూత్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూనే ఉన్నారు. ఎక్స్పెన్సివ్గా వాళ్ళు మంచి మంచి బట్టలు అయితే కొనుక్కుంటూ ఉంటారండి. కొంతమంది దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఎక్కడైతే నేను ఒక షాప్ చూశాను, ఆ తమ్ముడు అంటున్నాడు, అన్న నా దగ్గరకు వస్తే టూ హండ్రెడ్ రూపీస్కి త్రీ హండ్రెడ్ రూపీస్కి నేను మంచి మంచి షర్ట్స్ అయితే నేను ఇస్తానన్న, బ్రాండెడ్ షర్ట్స్ ఇస్తూ ఉంటాను, ప్రతి ఒక్కరికి చెప్పండి నేను అంటున్నాడు. చూసారండి, సేమ్ జుడియో కంపెనీయే. ఇదైతే ఆ షోరూంలో ఎంత అండి?
జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
Five hundred rupees. So ఇక్కడైతే కేవలం వంద రూపాయలు మాత్రమే.
చాలామంది లక్షలు లక్షలు అడ్వాన్స్ ఇచ్చుకుని వేలు వేలు రెంట్లు కొట్టుకుంటున్నారు కదా, నాకు అంత డబ్బులు లేవండి. ప్రజెంట్ ఒక పదివేలు షాప్ పెట్టి మంచి బ్రాండ్ అందిద్దాం అనుకుంటున్నాను.
ఓకే,
చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు అందరూ అందరు కొనవచ్చు. మీరు సపోజ్ మీరు వేసుకున్న సెట్ ఎంత?
నేను వేసుకుందా? సో నేను వేసుకుందా అయితే ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ అండి.
జస్ట్ నా దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ అండి.
అవునా?
అన్ని బ్రాండ్స్ ఉన్నాయి నా దగ్గర.
చూసారా, అంటే ఇప్పుడు నేను వేసుకుంది అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ ఇది. సో వైజాగ్లో ఒక పెద్ద షోరూంలో అయితే కొన్నాను. సో ఈయన దగ్గర ఇలా ఇలా ఇదే సేమ్ బ్రాండ్ టూ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుందంట. అంత తక్కువకి ఎలా వస్తుందండి?
అంటే ఇప్పుడు తక్కువ స్థాయి వాళ్ళు పెద్ద పెద్ద బ్రాండ్ వేయాలి అనుకుని కోరుకుంటారు వాళ్ళు, వాళ్ళ గురించి మనం రప్పిస్తున్నాం అన్నమాట. మన దగ్గర సపోజ్ చూడండి, మన దగ్గర రే రాబిట్ టీషర్ట్స్ ఉన్నాయి, పూమా ఉంది, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. థర్టీ ఫోర్ బ్రాండ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఎన్ని బ్రాండ్స్ ఉంటాయండి మీ దగ్గర?
మా దగ్గర థర్టీ ఫోర్ బ్రాండ్స్ ఉన్నాయండి.
థర్టీ ఫోర్ బ్రాండ్స్ ఉంది. థర్టీ ఫోర్ బ్రాండ్స్ కూడా ఒక్కొక్కటి ఎంత రీజనబుల్ రేట్ ఉంటుందండి?
మ్యాచ్ టూ హండ్రెడ్ రూపీస్ అండి స్టార్టింగ్.
టూ టూ హండ్రెడ్ నుంచి ఫైనల్గా ఎంత ఉంటుంది?
టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు, ఇంకా అంతకన్నా ఇంకా ఎక్కువ ఉంటుంది మన దగ్గర.
టూ హండ్రెడ్ నుంచి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ వరకు మాత్రమే మంచి బ్రాండ్ మీరు అందించగలరు.
అవును అవునండి, మంచి బ్రాండ్స్.
ఓకే, సో మీ దగ్గరికి నాకు తెలిసి చాలా అంటే అంటే డైలీ కార్మికులే కాకుండా ఈ కార్ల మీద వస్తున్నారు, బండి మీద కూడా వచ్చి ఆగు ఆగుతున్నారు, టీ షర్ట్లు కూడా చూస్తున్నారు, నేను చూశాను.
అవునండి,
సో వాళ్ళు కూడా అట్రాక్ట్ అయ్యే విధంగా మీ దగ్గర బట్టలు అయితే ఉన్నాయి.
సేమ్ షోరూంలో ఉన్న ఐటమే మన దగ్గర ఉంటుందండి, ఈక్వల్గా ఉంటుంది. షోరూంలో రిజెక్ట్ మాల్ మన దగ్గరకు వస్తుందన్నమాట.
ఓకే
షోరూంలో కొన్నా మన దగ్గర కొన్నా ఒకలాగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే కార్లో దిగి పెద్ద పెద్ద కార్లో దిగి మన దగ్గర కొనుక్కొని వెళ్తున్నారు. ఒకసారి చూస్తారంటే ఒకసారి చూడండి మన టీషర్ట్స్.
ఓకే, ఇప్పుడు ఎలాగో మనకి వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది కదా.
అవును
సో దీనికి యూత్ అందరూ చాలా అట్రాక్ట్ అవుతారు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అందంగా తయారవ్వాలి, సో అందంగా ఉండాలి, ఆ రోజు వాళ్ళ పార్ట్నర్స్కి ప్రపోజ్ చేయాలని చెప్పేసి చాలామంది కూడా చాలా ఎగ్జాక్ట్గా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా.
అవునండి
సో అదే విధంగా సో వాళ్ళు బడ్జెట్లో కూడా వాళ్ళు చూసుకోవాలి. సో ఇక్కడైతే అన్ని వాళ్ళ బడ్జెట్లోని బట్టలన్నీ ఉంటాయా?
అవునండి, ఉంటాయండి. నా దగ్గర స్టార్టింగ్ వంద రూపాయల టీషర్ట్ కూడా ఉన్నాయి మన దగ్గర.
వాళ్ళ బడ్జెట్లో ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ కూడా ఉందా?
హండ్రెడ్ రూపీస్ కూడా ఉందండి. సపోజ్ ఇది జూడియోలోనైతే టూ ఫిఫ్టీ రూపీస్, మన దగ్గర మాత్రం వన్ ఫిఫ్టీ. బ్యాక్ ప్రింట్ వస్తుంది అండ్ ఫ్రంట్ ప్రింట్ ఫ్రంట్ print కూడా వస్తుంది.
ఓకే, ఇది బయట అయితే
సేమ్ జూడియో కంపెనీ చూడండి, కావాలి చూపించండి.
ఓకే చూసారండి, సేమ్ జూడియో కంపెనీయే. ఇదైతే ఆ షోరూంలో ఎంత అండి?
జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి.
Five hundred rupees. So ఇక్కడైతే కేవలం వంద రూపాయలు మాత్రమే. సో మన చాలామంది చెప్తూ ఉంటారు మనం వేసుకున్న బట్టలు సో ఎంత రేట్ అని ఎవరు అడగరు. సో మనం వేసుకున్న బట్టలు బట్టి సో అది ఎంత అందంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట అంటూ ఉంటారు. అలాగే ఇంకే బ్రాండ్స్ ఉన్నాయండి మీ దగ్గర?
మన దగ్గర ఇంకా రేర్ ర్యాబిట్ టీ షర్ట్లు ఉన్నాయండి.
రేర్ ర్యాబిట్ టీ షర్ట్స్
బాస్ ఉంది,
చూసారా, బాస్. సో ఇక్కడైతే నాకు తెలిసి ఆల్మోస్ట్ ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయండి?
థర్టీ ఫోర్ బ్రాండ్స్ అండి.
థర్టీ ఫోర్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, ప్రతి ఒక్క బ్రాండ్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో చాలా తక్కువ రేట్ అంట. సో ప్రతిదీ కూడా ఏంటంటే హండ్రెడ్ రూపీస్తో టూ ఫిఫ్టీ రూపీస్కే లాస్ట్ అని చెప్తున్నారు క్లియర్గా. అలాగే ఇక్కడ చాలా ట్రాక్ షూట్స్ ఉన్నాయి, అలాగే జాకెట్స్ ఉన్నాయి, అలాగే హుడీస్ ఉన్నాయి, చాలా షర్ట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ టీ షర్ట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కడు ఐటమ్స్ కూడా ఇక్కడ అయితే చాలా అవైలబుల్లో ఉన్నాయండి. సో భయ్యా మీరు షార్ట్స్ కూడా ఉన్నాయి చూసారా, ఇగోండి నైట్ వేర్స్ మన జెంట్స్ వేసుకుంటారు కదా షార్ట్స్, అన్ని ప్యూమా కూడా ఉంది, అన్ని బ్రాండెడే.
షార్ట్స్ కూడా ఉన్నాయండి.
క్లాత్ కూడా సేమ్ టు సేమ్ షోరూంలో అయితే ఏ విధంగా అయితే ఉన్నదో సో సేమ్ అదే విధంగా క్లాత్ కూడా అంత స్మూత్గా కూడా ఉంది. మీరు చూస్తుండొచ్చు, నా చేతిలోనే ఉంది ఇది.
వైట్
సో వైట్ అవైలబుల్, ఎందుకంటే మీరు చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఎందుకంటే వైట్ అనేది ఎక్కువ రోడ్ సైడ్ షాప్స్లో అయితే ఉండవు, ఎందుకంటే పెద్ద పెద్ద షోరూమ్స్లో మాత్రమే దీన్ని యూజ్ చేస్తారు. దీని మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది వైట్లో. సో అలాగే ఇక్కడ సేమ్ క్లాత్ అండి. సో మనం ఏదైతే షోరూంలో అయితే ఏదైతే మన మెటీరియల్ అయితే మనం పట్టుకుని టచ్ ఫీల్ అంటే మనం అంటే పట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి సో మనం అయితే అనుకుంటామో అదే ఫీల్ నాకైతే కలుగుతుంది. సేమ్ షోరూంలో అయితే ఎలాగైతే ఉన్నదో సేమ్ ఇది కూడా అదే మెటీరియల్ అయితే ఇక్కడ ఉంది క్లియర్గా. సో ఇంకో విషయం ఏంటంటే మీకు ఈ మాల్ అంతా కూడా ఎక్కడి నుంచి వస్తుందండి?
అంటే బెంగళూరు అండ్ బంగ్లాదేశ్ కూడా వస్తుందండి మన దగ్గర.
బెంగళూరు అండ్ బంగ్లాదేశ్ నుంచి మీరు తెచ్చుకుంటారా? అంటే మీరు వెళ్తారా లేకపోతే అక్కడ మధ్యలో ఎవరైనా మీడియేటర్ వస్తుంటారా?
తెచ్చుకుంటారు. మీడియేటర్స్ ఉన్నారండి, కోల్కతా దగ్గర మీడియేటర్స్ ఉన్నారు. వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తే మనకి రప్పిస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే. సో అలాగే మీరు ఎప్పుడెప్పుడు మాల్స్ తెచ్చుకుంటూ ఉంటారండి?
మంత్కి వన్ సార్ రప్పిస్తున్నాను, one time.
మంత్కి once one time one time తెచ్చుకుంటూ ఉంటారు. సో అలా అంటే ఏ ఇదే ఏరియాలో ఎప్పటి నుంచి ఉన్నారు?
జస్ట్ టెన్ ఇయర్స్ ఉన్నానండి,
ఇదే ఏరియాలో టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు.
టెన్ ఇయర్స్ ఉన్నాను.
ఓ సో అలాగే నాకు తెలిసి మీకు రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ మంది ఉంటూ ఉంటారే?
సపోజ్ నాకు అలాగ వస్తూ ఉంటారు మనకి, అలాగ కంటిన్యూగా వస్తూ ఉంటారు.
అలా వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, కొనుక్కుంటూ వెళ్తూ ఉంటారు.
అలాగ వస్తూ ఉంటే కొనుక్కుని వెళ్తూ ఉంటారు, కొనుక్కుని వెళ్తూ ఉంటారు.
సో ఇప్పుడు మీరు నార్మల్గా రోడ్ సైడ్ మీరు పెట్టారు కదా, ఇప్పుడు నార్మల్ రోడ్ సైడ్ పెట్టారు కదా, సో ఇక్కడ జీవీఎంసీ అధికారులు కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ట్రాఫిక్ వాళ్ళు కానీ ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ, అంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది కానీ అలాగే ఎప్పుడు ఏమైనా జరిగిందా?
అవునండి, అవునండి. ఏం జరగలేదండి, ఏం జరగలేదండి.
ఏం జరగలేదు. ఓకే. అంటే ఎక్కువ మంది క్రౌడ్ వస్తూ ఉంటారు కదా,
అంటే గవర్నమెంట్ అంటే చూసుకుని వెళ్ళిపోతారండి, వెళ్ళిపోతూ ఉంటారు.
వెంట వెంటనే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే డిస్టర్బెన్స్ అనేది, పబ్లిక్ డిస్టర్బెన్స్ అనేది ఏం లేదు అస్సలు.
ఏమి లేదు, ఏమి లేదు.
నాకు తగ్గట్టుగా ఒక టీ షర్ట్ ఒక షార్ట్కి అయితే కావాలి. సో నాకు మంచిగా నాకు సెలెక్ట్ చేసి పెట్టవా?
ఓకే, ఈ రెడ్ సరిపోతుంది కదా,
రెడ్ నా ఫేవరెట్ అండి, వెరీ గుడ్. ఇదెంత?
ఇది టూ హండ్రెడ్
ఇది టూ హండ్రెడ్ రూపీస్ అంట. ఓకే, నెక్స్ట్
షార్ట్కి వస్తున్నాను.
షార్ట్ వైట్ కూడా నా ఫేవరెటే.
ఇది మీకు హండ్రెడ్కి ఇస్తున్నాను, హండ్రెడ్.
ఎంత? ఓకే, చూసారు కదా, టూ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ నేను ఇక్కడ ఈరోజు కొంటున్నాను. సాయి, త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి నేను దగ్గర కొంటున్నాను, నాకేమైనా డిస్కౌంట్ ఇస్తావా?
ఓకే, మీరు ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గించి ఇవ్వండి, టూ ఫిఫ్టీ ఇవ్వండి,
Two fifty rupees. So Sai అయితే అడుగుతున్నాడు. సో ఇప్పుడు నేను సాయికి టూ ఫిఫ్టీ రూపీస్ కొడుతున్నాను. సాయి, ఇప్పుడు వర్షాలు ఏమైనా పడ్డాయి అనుకోండి, షాప్ సెలవు ఇవ్వాల్సిందేనా?
ఇవ్వాల్సిందే.
సో అలాంటప్పుడు మరి పెద్ద షాప్కి ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా.
అంటే షాప్ పెట్టచ్చు కానీ బట్ బట్ ఏంటంటే షాప్ గురించి అడ్వాన్స్ ఒక ఐదు లక్షలు ఇవ్వాలి, లోన్ మెటీరియల్ చేయించడానికి ఒక పదిహేను లక్షలు ఇవ్వాలి. ఎలా చూసుకున్నా రఫ్గా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఫార్టీ ల్యాక్స్ పైగా అవుతుంది
ఈజీగా నలభై నుంచి యాభై లక్షలు అయిపోద్ది. ఇప్పుడు చిన్న షాప్ అయినా సరే అంతే రేట్ అవుతుంది కదా.
అవుతుంది కదా. దానివల్ల ఏంటంటే ప్రజెంట్ ఇది చాలు బాగా రన్నింగ్ అవుతుంది అన్నమాట.
ఓకే,
ప్రతి కార్మికుడు వచ్చి ఒక్కొక్క టీషర్ట్ కొనుక్కుని వెళ్తున్నారు తప్పకుండా.
సో వారానికి ఒకసారి కొంటారా?
వారంగా రెగ్యులర్గా కొంటూనే ఉంటారు, పాతకాల కంటిన్యూ కంటిన్యూ అవుతూనే ఉంటారు.
అలా కంటిన్యూ ఉంటూనే కంటిన్యూ అవుతూనే ఉంటారా? ఓకే
ఒక కస్టమర్ కొన్ని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మన దగ్గర రప్పిస్తున్నారు అన్నమాట.
ఓకే. మరి షాపు హాలిడే అయినప్పుడు ఏంటి పరిస్థితి?
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఫో మనకి ఫోన్ చేసి వస్తారు, మన డైలీ కస్టమర్ ఫోన్ చేసి వస్తారు. ఇవాళ షాప్ ఉందో లేదా అని కొనుక్కొని మరీ వస్తూ ఉంటారు. లాంగ్ నుండి రావాలన్నమాట. ఇంకా కొంచెం కొత్త వలస నుండి ఇంకా కొంచెం ఒరిస్సా నుండి కూడా వస్తూ వచ్చిన Customer కూడా ఉంటారు మనకి.
Oh very good. ఓకే
వాళ్ళు ముందుగా మనకు ఫోన్ చేసి షాప్ ఉందో లేదు కొనుక్కొని మనకి బయలుదేరుతారు అనమాట.
ఓకే
ఓ రోజు ముందు ఫోన్ చేసి మనకి నెక్స్ట్ డే వస్తారనమాట.
ఓకే. ఇప్పుడు ఇక్కడ బీచ్కి దగ్గరగా పెట్టారు కదా మీరు.
అవునండి,
సో ఇక్కడైతే చాలా మంది క్రౌడ్ అయితే విపరీతంగా వెళ్తూ ఉంటారు. చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే చాలా మంది చిన్న చిన్న కార్మికులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది?
వాళ్ళైతే మనకి ఎప్పుడు ఇప్పుడు వచ్చి మనకి ఏమి అనిపించలేదు, ఇప్పుడు ఏమీ లేదు అసలు.
బ్యాడ్ బ్యాడ్ రిమార్క్ ఏం లేదు. ఓకే,
వాళ్ళు అంటే ఖర్చు ఖర్చు అండి ఏం చెప్పారు మర్చిపోయాను.
కస్టమర్ దగ్గర నుంచి రెస్పాండ్ అంటే బాగుంది, బట్టలు బాగున్నాయి, బ్యాడ్ రిమార్క్ ఏమీ లేదు, బాగాలేదు అనేది లేదని.
సార్ట్ చేయండి.
ఇప్పుడు మీ దగ్గరికి చాలా మంది కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మీకు రెస్పాండ్ ఎలాగుంది?
అవును,
రెస్పాన్స్ అంటే బట్టలు బాగున్నాయి అని అంటున్నారా లేదా బాగాలేదని అంటున్నారా?
బట్టలు బాగున్నాయి అంటున్నారు కాబట్టి మనకి అలాగ జనాలు వస్తూ ఉంటారు. ఎలా చూసుకున్నా మన దగ్గర ఒక త్రీ హండ్రెడ్ నుండి ఫోర్ హండ్రెడ్ మంది వస్తూ కొనుక్కునే వెళ్తారు మన దగ్గర టీషర్ట్స్.
ఓకే, సో ప్రస్తుతానికి అయితే బిజినెస్ అయితే ఇది బాగుంది, పెద్ద స్థాయికి వెళ్ళే ఆలోచన అయితే లేదు.
బాగుంది, లేదు ప్రజెంట్ ఇదైతే ఇది బాగుంది.
సో ఇదైతే మన UDA office back side, V M R D A back side అయితే ఇక్కడ సిరిపురం మన గురజాడ కళాక్షేత్రానికి దీని ఆపోజిట్లో అయితే ఉందండి. సో ఇక్కడైతే సాయి దాదాపు టెన్ ఇయర్స్ నుంచి అయితే ఈ షాప్ అయితే ఇక్కడ రన్ చేస్తూనే ఉన్నాడు ఆయన అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరికైనా సరే మంచి మంచి బట్టలు తక్కువలో కావాలనుకుంటే so branded items so Sai దగ్గర అయితే ఇక్కడ ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కొనండి, మీ ఆ బట్టలు మీరు వేసుకోండి, మిమ్మల్ని మీరు అందంగా తయారు చేసుకోండి. సో సో ఎలాగో రానున్న రోజుల్లో, I mean రానున్న డేస్ రెండు మూడు రోజుల్లో వ్యాలంటైన్స్ డే అయితే వచ్చేస్తుంది. సో యూత్ అందరూ కూడా పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి బట్టలు కొనుక్కునే కన్నా సో ఇలాంటి చిన్న షాప్కి వచ్చి బట్టలు కొనుక్కుంటే షాప్ ఓనర్ని మనం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. అలాగే మనకు కూడా మన బడ్జెట్లో కూడా మనం బట్టలు అనేది మనం కొనుక్కొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కెమెరామ్యాన్ రాజేష్తో తారక్, సుమన్ టీవీ, వైజాగ్.